బండి ఎవరిది?
మొన్ననే గురువారం సంతకి మళ్ళీ ఇలాగే అట కాలిపోయింది. లేదు బాబా, మొన్న గురువారం కూడా గురువారం సంతకి ఇలాగే కాలిపోయిందట ఒక బండి.
అదంతా మంచి రోడ్డుకే.
మంచి రోడ్డు.
ఆ.
హీట్ ఎక్కువ కదా.
ఆశా వర్కర్ నీకే పడతారు ముట్టించేసినారని.
మాకు అలాగే.
నేనైతే చూడే చూడడం లేదు, అందుకు వెళ్ళిపోతుండేది. ఏం దగ్గర
ఇప్పుడు వెళ్ళిపోతామని.
కమదేశ్ పేలిపోద్దా?
పేలదు.
ఆ?
పేలదు.
పేలదా?
కాలిపోతుంది కానీ పేలదు.
ఆ.
కాలితే మడక వైర్లు కాలిపోతుంది మీదా. అలాంటి వయసే పడుతుంది బా ఇమ్ము. ఇప్పుడు కర్రలు కాలిపోతుంది. ఇప్పుడు ఆ వైర్ మొత్తం కాలి తెంగుతుంది.
అలా ఆన్ చేసి స్టార్ట్ చేస్తే అప్పుడు పొగ తేలిపోయింది.